హలో అండి, హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీరాముల వారిని కోరుకుంటున్నాను. శ్రీరామనవమి రోజు తీసిన వీడియో అనమాట. సో నేనైతే షాపింగ్ చేయడానికైతే పిల్లలకి బట్టలు తీసుకోవడానికి బస్సులో వెళ్ళేటప్పుడు అయితే ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉందండి.
సో అయితే వెళ్తున్నాం.
సో టెంపుల్ దగ్గర అందరూ బస్సు నిలబెట్టి మరీ అందరికీ పానకాలు మజ్జిగలు మొత్తం నీట్గా అందరికి ప్రతి ఒక్కరికి బస్సులో అందరికీ కవర్ చేసి ఇచ్చేసారండి. ప్రతి ఒక్కరికి ఇచ్చారు. నేను కూడా రెండు గ్లాసులు అయితే అండ్ ఫస్ట్ తర్వాత అయితే నేను వసుకోటకైతే వచ్చేసినానండి.
తాగాను.
సో ఇక్కడైతే చాలా వరకు ఆఫర్స్ ఉన్నాయని అయితే విన్నాను. సో అందుకోసం అయితే ఇంక పిల్లలకైతే బట్టలు తీసుకో చాలా రోజులైంది.
ఇక్కడికి వచ్చేసి ఇక్కడికి వచ్చి
ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే పంపిస్తున్నా కాబట్టి తిరునాళ్ళ కోసం, అందుకోసం అయితే పిల్లలకి మంచి బట్టలు అయితే తీసి పంపిద్దామనేసి ఇక్కడికే తీసుకొచ్చేసినాను. ఇంక ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత మనకు కావాల్సిన సైజులు ప్రైజులు కాబట్టి మనకు తగ్గినట్టు మనకు మనం వెతుక్కుంటున్నాం అనమాట.
సెట్ అవ్వాలి మొత్తం
మనం వెతకడానికి రెండు మూడు గంటలు అయితే మనకు పట్టింది. సో ఆ రెండు మూడు గంటల్లో మనకు థర్టీన్ ఫోర్టీన్ మినిట్స్ వీడియో అయితే వస్తుందండి. సో ప్రతి ఒక్కరికి యూజ్ఫుల్ అవుతుందనేసి ఈ వీడియో అయితే తీస్తున్నాను. చాలామంది ఇక్కడ షాపింగ్ చేయడానికి అయితే వస్తున్నారు. బాగా రీజనబుల్గా బెస్ట్ బెస్ట్గా ఉన్నాయని చెప్పుకోవచ్చు.
క్వాలిటీ కూడా ఉన్నాయి, రేట్
చాలా అద్భుతంగా ఉన్నాయి. మేము కూడా చాలా వరకు బట్టలు తీసుకున్నాం. ఎన్ని తీసుకున్నాం ఏంటి అనేది మీకు ఖచ్చితంగా ఈ వీడియోలో చూపిస్తాను. సో అలాగే మీరు షాపింగ్ అయితే చూసేసేయండి. మా షాపింగ్ నేనైతే ఇంకా తిరగడమే తిరగడము. నేనైతే ఈ షాప్కి ఫస్ట్ టైం అయితే వచ్చినాను. ఇంకా మీకైతే షూట్ చేసుకుంటూ ప్రతి షాప్ మొత్తం కవర్ చేశాను.
వీడియో చూపిద్దామని
ఇంకా మా చిట్టి అయితే అమ్మ నాకు చూపించమ్మా అని మా చిట్టి ఓ పక్క, మా హర్ష ఓ పక్క చూడమ్మా ఇది బాగుంది అది బాగుంది అని అయితే చెప్తున్నారు. ఇంకా నేనైతే చేసుకోమని చెప్పాను.
వాళ్ళే సెలెక్ట్ వాళ్ళకి నచ్చ
ఎందుకంటే ఇక్కడ మా హర్ష అయితే ఇంకా చూడండి వాడికి నచ్చినట్టు వాడు సెలెక్ట్ చేసుకుంటాడు. నేను మా చిట్టికి అయితే సెలెక్ట్ చేసి ఇక్కడైతే పెట్టాను. ఇవైతే మా చిట్టి కోసం అండి. సో అన్నీ ఒకే కలర్లో దొరికేసినాయి, సేమ్ వైట్ కలర్లో కొంచెం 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 డిఫరెంట్గా ఉన్నాయి. సో అన్నీ అవే కుదిరే వాడికి.
ఇంకా ఫస్ట్
తర్వాత అయితే మా పిన్ని వాళ్ళు కూడా కాల్ చేసి పిలిచేశాను. సో వాళ్ళు కూడా అయితే వచ్చేసినారు. ఎందుకంటే వాళ్ళు కూడా డ్రెస్సులు అయితే కావాలని చెప్పారు. సో అందుకోసం హోల్సేల్లో ఇక్కడ కొంచెం తక్కువ రేట్లో అయితే దొరుకుతున్నాయని చెప్పేసి ఊరికి వదిలి పెడతాం మరి అందరూ కట్టకట్టుకొని మరీ వచ్చేసినాము.
హోల్సేల్లో దొరుకుతాయి.
ఇంకా చూస్తాము మామూలుగా రెండు మూడు గంట షాప్ మొత్తం తిరిగి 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 షాపింగ్ చేస్తూనే ఉన్నాం.
షాపింగ్ షాపింగ్ అయితే
మేము అలసిపోయే వరకు షాపింగ్ అయితే చేసాము.
షాపింగ్
తీసుకోవాల్సింది మీకు కూడా తీసుకుంటున్నారు.
అంటే ఏడైనా ఉన్నాయని చూద్దాం. మామ ఏం చూస్తున్నాడు? కలర్స్
ఇంద్రక్క సెలెక్ట్ చేసింది ఈ రెండు షర్ట్లు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు
చిక్కనే చిక్కలేదు ఆవిడే.
అక్క, హాయ్ చెప్పు.
హాయ్. రెండు బాగున్నాయి.
This is my dad. Okay, అందరూ బె ఇక్కడైతే బెంగళూరులో బట్టలు తక్కువ రేటుకి సిక్కుతున్నాయి.
నేను తీవద్దు. హోల్సేల్ హోల్సేల్ ఉంది.
హోల్సేల్ హొసకోటలో బెంగళూరులో వచ్చేయండి.
ఫ్రెండ్స్
మా చిట్టికి ఏం చెప్పాలని అర్థం అవుతాను లేదు.
మళ్ళీ.
అంటే రాసి లాస్ట్.
Good afternoon everyone. ఇక్కడైతే బెంగళూరులో హొస్కోట్లో బట్టలు కొనే షాప్లో తక్కువగా బట్టలు దొరుకుతున్నాయి. అందరూ వచ్చేయండి.
నువ్వు పుస్లాడివి నువ్వే.
ఎటు పెట్టి వాళ్ళు వేసుకుంటారు.
నేను నేను అత్త అంటే గెర్లు గెర్లు వేసేయలేదంట, ఓన్లీ ప్లెయిన్ వేస్తాడంట.
ఉమ్.
ముసలాడు లాగా ఇంకా చెప్తాంటే ట్రెండ్ మార్చు మామ.
నాకు ఎవరైనా అడగదు, ఒక ప్యాంట్ తీసింది ఎవరు?
నువ్వు ట్రెండ్ మార్చేలాగుంటే తీసిస్తా, లేదంటే తీసిను కాదు మామ.
ఒక ప్యాంట్ నేను ఎన్ని ఎన్ని బట్టలు తెచ్చి లెక్క అయితే సుమారుగా పదివేల రూపాయలు బట్టలు తెచ్చాను.
అమరక్క, డాడీ కంటే ఒక ప్యాంట్ తీసేయాలి ఆ సైడ్.
దానిలో ఒక ప్యాంట్ తీసి
మీ డాడీ అడుగుతాడు ఎలాంటి ప్యాంట్లు తెలుసా?
ఎంత సైజ్ ఇదే? పోయమ్మా పెద్దది మే
చెప్పులేడు కింద.
ఏమిందిరా?
ఇది పట్టాను మామ.
ఇవంతా ప్యాంట్లు, నైట్ ప్యాంట్లు బాగున్నాయి కదా.
బాగుండయేమో.
నేను కిందకి పోయి చెప్పులు వేసుకుంటాను.
సరే చూస్తాం పద.
ఈ ప్యాంట్లు బాగుంటాయి కానీ
మన మనసు వస్తే ఎవరు బట్టలు తెలిసింది. ఏం చేసావుగా?
దాంతో వేరే ఇది ఇంకొకటి సెలెక్షన్ ఉన్నా ఏ కలర్ నువ్వు తీస్తున్నా మనసు ఇస్తాను నీకు ఈ కలర్ తీసి దానికి వచ్చేసి వేరే పోతే
ఏ వేస్తుంట పైన ఏంటి నైట్ ఇలా ఇందిరా లెగిన్స్ ప్యాంట్లు ఉన్నాయా?
అట్లే.
ఎంత వన్ ఫిఫ్టీనా?
అప్పర్లు ఉన్నాయమ్మా, స్వెటర్స్ ఉన్నాయి అప్పర్స్.
ఇక్కడ ఓవరాల్గా షాప్ అయితే ఇలా ఉందండి. ఇది వచ్చేసి పైన అండి ఫస్ట్ ఫ్లోరు. ఇంకా సెకండ్ ఫ్లోర్లో కింద ఎలాంటి వస్తువులు ఉన్నాయి ఏంటి అనేది. ఈ పైన మాత్రం ఓన్లీ బట్టలే అనమాట. ఓవరాల్గా షాప్ అయితే ఇలా ఉంది. సో ప్రతి ఒక్కరికి అన్ని చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. సో నేను కూడా ఇన్స్టాలో వీడియో చూసి ఇక్కడికైతే వచ్చినానండి. మామూలుగా అయితే ఈ షాప్ నాకు ముందే తెలుసు, కానీ నేను ఇన్స్టాలో వీడియో చూసిన తర్వాత ఇన్స్టాలో వేరేలా ఉన్నింది వీడియో. సో నేను ఇక్కడ ఈ షాప్లో ఇలాంటివి ఉన్నాయి, ఇలాంటి బట్టలు ఉన్నాయా, ఇక్కడ షాప్ ఉందా అని నేనే ఆశ్చర్యపోయినాను అనమాట. సో అలా డౌట్ వచ్చింది నాకే. ఇంకా సరేలే అనేసి నేను అక్కడ లొకేషన్ పెట్టుకొని వచ్చిన. వచ్చి చూసిన తర్వాత అయ్యో ఈ షాపా అయితే నాకు ముందే తెలుసండి.
అనుకున్నాను.
తర్వాత ఏంటంటే నేను బయట ఇంకా ఎప్పుడు చూసుకుంటూ, మెయిన్ రోడ్లో ఉంది కాబట్టి బయట ఇంకా అలా చూసుకుంటూ వెళ్ళిపోయేదాన్ని, ఎప్పుడు నేను లోపలికి వెళ్ళి చూడలేదు. సో ఫస్ట్ టైం అయితే నేను లోపలికి వెళ్ళి చూసిన, చాలా అద్భుతంగా ఉన్నాయి. మా షాపింగ్ అయితే అయిపోయిందండి. బట్టలు అయితే చూసేయండి ఇంకా రియల్ వాయిస్ వేరడాకి.
ప్యాంట్లా అరవై రూపాయలు తక్కువ నాలుగు వేలు.
మనకి ఏ బడ్జెట్లో కావాలంటే ఆ బడ్జెట్లో అయితే ఇక్కడ ఉన్నాయండి షాపింగ్. నిజంగా హోల్సేల్ షాపింగ్ అంటే నేను ఏమో అనుకున్నాను కానీ చాలా బాగున్నాయి. అండ్ ప్రైజెస్ కూడా చాలా బాగున్నాయి.
ఉన్నాయి.
ఇంకా కిందకైతే వచ్చేసినామండి. కింద షాపింగ్ పైన షాపింగ్ రెండు అంతా అంతా ఒకరివే అనమాట. ఇక్కడ కింద అయితే ఇంకా చూడండి ఎలాంటి వస్తువులు ఉన్నాయి ఏంటి అన్నది మీరు ఇంక చెప్పాల్సిన అవసరం లేదు. మనకు అన్ని రకాల వస్తువులు ఇది ఉంది ఇది లేదు అని అని చెప్పకుండా ప్రతి ఒక్కటి మన ఇంటికి వస్తువు ఉన్నాయండి ఇక్కడ.
ఒక అవసరమైన ప్రతి
నిజంగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. చూడండి గిఫ్ట్ ఐటమ్ కానీ అండ్ మనకి ప్రతి ఒక్కటి ఎలక్ట్రి ఎలక్ట్రిషన్ ఐటమ్స్ కానీ ఫొటోస్ కానీ అంటే దీపాలు కానీ ఇవి ప్రతి ఒక్కటి పూజ ఐటమ్స్ కానీ చాలా బాగున్నాయండి.
చాలా పూజ
ఇంకా ఇక్కడైతే నేను ఇత్తడి స్పూన్లు అయితే చూసిన. సో నేను ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు, సరేలే అనేసి తీసుకున్నాను. ఇక్కడైతే పది స్పూన్లు ఉండి పది స్పూన్లు వచ్చేసి మనకి ఏంటంటే వన్ ట్వంటీ రూపీస్కి ఇచ్చినారండి అక్కడ. నిజంగా చాలా రీజనబుల్. ఇక్కడ చూడండి ఫార్టీ రూపీస్ ఈ చెమ్ము వచ్చేసి చాలా అంటే చాలా అద్భుతంగా అనిపించింది నాకైతే. ఇంకా
పలాడి
పిల్లలకి పాలు తాగేటి పాలంటూ ఈ స్పూన్లే నేను ఫస్ట్ టైం బాగా ఆశ్చర్యంగా చూస్తున్నా స్పూన్లు.
కాదు, అవస్థి అవస్థి అవస్థి
పైన అయితే బట్టలు అయితే తీసేసుకున్నానండి. ఫైవ్ కే బిల్ అయితే అయింది. కిందికి చూద్దాం కింద ఏమున్నాయని చెప్పి వచ్చినానండి. ఇక్కడికి వస్తే ఒకటి చూస్తే ఇంకొకటి కావాలనిపించేలా ఉన్నాయి ప్రతి ఒక్కటి. ఇక్కడైతే నేను చూద్దామని వచ్చేసి ఒకటికి నాలుగు ఎత్తుకోవాల్సి వచ్చిందనమాట ఇక్కడ కూడా. ఎందుకంటే మనకి అన్ని కొంచెం అన్ని ప్రతి ఒక్కటి మనకి ఇంపార్టెంట్ వస్తువులే ప్రతి ఒక్కటి.
వరకు ఇక్కడ
అది అది ఉంది ఇది లేదు అని చెప్పకుండా ఇంకా మనకి అక్కడికి పోతే అవి చూస్తేనే మనకి ఇవి కావాలి ఇవి అవసరమవుతాయి అని ఖచ్చితంగా మనకు అర్థమైపోతుంది అనమాట.
ప్రతి సో
ప్రతి ఒక్కటి ఉన్నాయండి. కప్పులు కానీ, సో ఇవి చూడండి పిక్కల్స్ పెట్టుకునేకి పింగానీస్ కానీ, సో బాక్సెస్ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
ఎంత
ఇది వచ్చేసి ప్లేట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి. చాలా బాగున్నాయి నిజంగా నాకు బాగా నచ్చినాయి. ఎందుకంటే దేవుడి ముందర పెట్టుకొని మనం ఫ్రూట్స్ కానీ పెట్టుకోవచ్చు, లేదా డైనింగ్ టేబుల్ మీద కూడా ఫ్రూట్స్ పెట్టుకొని బాగున్నాయి.
చాలా పెట్టుకోవచ్చు.
డిజైన్ డిజైన్గా చాలా బాగున్నాయి, నచ్చినాయి నాకైతే. ఇంకా హోల్సేల్ అంగడి కాబట్టి ఇంకెప్పుడు ఉంటుందంట షాప్ అయితే పర్మనెంట్గా, ఇంకా ఎప్పుడు ఉంటుంది కాబట్టి మనకేం అబ్జెక్షన్ లేదు, ఎప్పుడైనా వచ్చి తీసుకోవచ్చు కదా. ఇప్పుడే ఆల్రెడీ చాలా బట్టలకి అంత మనీ ఎక్కువైందనేసి ఇంకా ఇక్కడ సింపుల్గా అయితే ప్లేట్లు అయితే అక్కడ పెట్టేసి వెళ్ళాను.
పద పద బాగున్నాయి అన్ని అన్ని వస్తువులు బాగున్నాయి.
నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా తీసుకొచ్చుకుంటాను.
ఇంకా మ్యాట్ కూడా చాలా
నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు నేను ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి ఎంత ఇంపార్టెంటో అంత మాత్రమే తీసుకొచ్చుకున్నామండి. పిల్లలకి బట్టలు అనేసి ఏం పోయేసాము.
పిన్నికి వినాయకుడి బాక్స్ ఒకటి చిట్టి ప్లాస్టిక్
ఇంకా అక్కడ చూస్తే ఒకటి కోటి నాలుగు అయిన తౌడు తోడు అయిపోయినాయి అనమాట. ఇంకా ఇక్కడ బాక్సెస్ తీసుకుందాం, చిట్టికి ప్లాస్టిక్ బాక్స్ సో అందుకోసం నేనైతే ఇంకా స్టీల్ బాక్స్ తీసుకుందామని చెప్పి అనుకున్నాను, అరల్ క్యారీ.
పంపించకూడదంట.
సో అది ఏంటంటే ఒకటి ఒక పీస్ ఉంది, అది డ్యామేజ్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ టైం వచ్చి తీసుకుందాం అనేసి వచ్చేసిన. ఫ్రిడ్జ్ మీద కవర్లు అండ్ మ్యాట్ నిజంగా నేను చెప్పాల్సిన అవసరం లేదండి.
క్లీన్ చేసుకున్నాను.
మన ఇంటికి అవసరమైన ప్రతి ఒక్క వస్తువులు మనకి మంచి పెద్దది ఈ మంచి ఇల్లు ఉన్నట్లయితే నిజంగా ఆ ఇంటికి ఎలాంటి వస్తువులు అవసరం అలాంటి ప్రతి ఒక్క వస్తువు ఇక్కడైతే ఉన్నాయి.
నిజంగా నేను
మీకు చెప్పాల్సిన అవసరం కూడా లేదనుకుంటున్నాను, ఎందుకంటే వీడియోలో మీరే చూస్తున్నారు. ఇంక ఇది ఇది అది అని పేరు పెట్టి చెప్తూ పోతే పొద్దున్న ఇంకా సాయంకాలం అవుతుంది ఇక్కడ ఈ ఐటమ్స్ పేరు చెప్పడానికి. సో అన్ని ఐటమ్స్ ఉన్నాయన్నమాట.
ప్రతి ఒక్కటి మన ఇంటికి యూజ్ అయ్యే వస్తువులేనండి. స్పూన్ వచ్చేసి ఒకండి.
ఫార్టీ రూపీస్ ఒకటి.
ఇక్కడ వచ్చేసి నేనేందంటే ఇవన్నీ చూసినప్పుడు నిజంగా ఒక మంచి ఇల్లు ఉంటే ఇవన్నీ సెట్ చేసుకోవడానికి ఎంత అద్భుతంగా ఉంటాయని అనిపించింది. నేనేంటంటే ఇంక మనం తీసుకోకపోయినా కనీసం ప్రైజెస్ అన్నా చూసి ఆనందపడదామనేసి చూస్తున్నాను. ఒక ప్లేట్ వచ్చి సెవెంటీ రూపీస్ అండి. కప్ గిన్నెలు వచ్చేసి మనకి ఎయిటీ రూపీస్ ఉన్నాయి. అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజ్ అయితే ఉన్నాయి.
సో అయ్యి రూపీస్.
దానిపైన రాసేసింటారు ప్రతి దానిపైన కూడా.
ఇవి చూస్తున్నాను
ఇది వచ్చేసి వన్ థర్టీ అంట. క్వాలిటీ వేగా రేట్లు అయితే ఉన్నాయండి. ఈ కప్పులు అయితే నాకు అద్భుతంగా నచ్చుకొద్దామని అనుకున్నాను.
తీసుకున్నాయి.
ఆల్రెడీ ఇంట్లో చాలా గిన్నెలు ఉన్నాయి కానీ వాటిని కడుక్కోలేక అలా మొత్తం దుమ్ము పట్టిపోయినాయి. ఇంక ఇవి కూడా తీసుకెళ్ళి మళ్ళీ దుమ్ము పట్టిపోతాయి ఎందుకులే అనేసి ఇంకా వచ్చేసిన. మనకంటూ నిజంగా బెస్ట్గా ఇల్లు, మంచి పెద్ద ఇల్లు ఉంటే ఇంట్లోకి షోకేస్లకి పెట్టుకోవడానికి మంచి మంచి బౌల్స్ ఉన్నాయి, మంచి మంచి ప్లేటెస్ ప్లేట్స్ ఉన్నాయి, చాలా అద్భుతంగా ఉన్నాయండి నిజంగా.
అలాంటి సో
సో ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు మనం ఇలాంటి వాటిల్లో సర్వ్ చేసి పెట్టుకుంటే చాలా బాగుంటాయి. సో కొత్త కొత్తగా ఉన్నాయి, నాకు అద్భుతంగా అనిపించింది నిజంగా.
ఇవన్నీ చూసి నాకు నిజంగా
రకరకాల ప్లేట్లు, డిజైన్లు, ప్లేట్లు. ఇంకా అక్కడికి పోతే మా చిట్టిగాడు ఇంకా మొండి చేసేసాడు, నాకు స్లిప్పర్స్ కావాలి, అది కావాలి, ఇది కావాలనేసి.
చిటి
ఇంకా తప్పట్లేదండి. సో తప్పని పరిస్థితి ప్రతి ఒక్కటి కొనాల్సి వచ్చింది.
మన సర్కిల్ అయితే ఇంకా
ఇక్కడ చూడండి, ఇది చాలా బాగుంది. ఈ ఫ్లవర్స్ అయితే నిజంగా చాలా అద్భుతంగా ఉన్నాయి. పెద్ద పెద్ద మంచి హౌస్ ఉంటే నేను ఇవంతా కొనుక్కొని తీసుకెళ్ళి మంచిగా గ్రాండ్గా అరేంజ్మెంట్గా మంచి ఇల్లు శుద్ధంగా భలే.
చాలా బాగున్నాయి దాన్ని
కానీ మనకి ఇల్లే లేదు, ఇవన్నీ తీసుకెళ్ళి ఎక్కడ పెట్టాలి అనేసి. సో అందుకోసం ఇలా సైలెంట్గా వచ్చిన, లేకపోయింటేనే ఇవంతా నిజంగా ఎంత డెకరేట్ అని ఇంటికి ఎంత డెకరేట్ చేయొచ్చు అంటే చాలా మంచిగా డెకరేట్ చేసుకోవచ్చు. సో సింహద్వారం దగ్గర కానీ, మనం గుడి దగ్గర కానీ, ఇంట్లో కానీ సో అలా ఫ్లవర్స్ పెట్టుకుంటే చాలా బాగుంటాయండి.
చేసి దగ్గర ఫస్ట్ ఐడి
స్లిప్పర్స్ కూడా ప్రతి ఒక్కరికి ఎట్లా డిజైన్ కావాలంటే అలాంటి డిజైన్స్ అయితే ఉన్నాయి. మా చిట్టి ఏంటంటే బెల్ట్ చెప్పులే కావాలని మొండి చేస్తున్నాడు. వాడికి బెల్ట్ చెప్పులు వేసుకోవడం సరిగ్గా రాదు. ప్రతిసారి బెల్ట్ని అయితే చింపేస్తూ ఉంటాడు.
లాగేసి దాన్ని లాగేసి
అందుకోసం అయితే ఇంక నేను వద్దురా బెల్ట్ చెప్పులు, నార్మల్ చెప్పులు తీసుకుంటే ఒప్పుకోవట్లేదు. సో తప్పకుండా వాడికి నచ్చిన చెప్పులే తీసుకున్నాడు కం లాస్ట్కి అయితే. ఇంకా షూస్ అయితే చూడండి, ఇవి ఇంత జెంట్స్ కంటే చాలా బాగున్నాయి.
పైన
ఫ్లవర్స్ విషయానికి వస్తే నిజంగా డెకరేట్ చేయడానికి మంచి పెద్ద ఇంట్లో ఒక్క రేంజ్లో ఉంటుందన్నమాట. సో ఆ ఫ్లవర్స్ని మళ్ళీ చూపిద్దామని అనిపించింది నాకు. సో అందుకోసం మళ్ళీ నేను ఫ్లవర్స్ని మళ్ళీ షూట్ చేస్తున్నాను అనమాట.
ఆ ఫ్లో
ఇలా ప్రతి ఒక్కటి బయటకు వచ్చినప్పుడు చాలా ఇష్టంగా తీసుకెళ్తాం, కానీ అవి ఇంట్లో మన ఇంట్లో పెట్టుకోవడానికి ప్లేస్ లేక ఏ మూలంటే ఆ మూల పడేసి మళ్ళీ డబ్బులన్నీ వేస్ట్ అంతే. సో చూడండి, నేను ఫస్ట్ డెకరే డెకరేట్ పైన చూపిస్తాను చూడండి.
చూపిస్తాడు ఆల్ పై
సో ఈ విధంగా మనం ఇలా డెకరేట్ చేసుకుంటే పెద్ద ఇంట్లో మంచిగా చాలా బాగుంటుంది. నాకైతే భలే నచ్చినాయి కానీ సో నిజంగా పెద్ద ఇల్లు ఉంటే ఇవన్నీ తీసుకొచ్చేసేదాన్ని నేను. ఇంక ఇక్కడైతే మ్యాట్లు అండి. మ్యాట్లు అయితే రీజనబుల్గానే అంటే ఇవైతే నాకు వీటిలో డిస్కౌంట్ ఏమి అనిపించలేదు.
బాత్రూమ్ దగ్గర వేసుకుంటే బాగుంటుంది.
బట్టల్లో మాత్రం ఇంకా వేరే మాత్రం మంచి డిస్కౌంట్ అయితే ఉంది.
బాత్రూమ్ దగ్గర వేసుకుంటే
ఇంకా ఈ ఫ్లవర్స్ అయితే చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ దూరం దగ్గర ఇట్లా ఇంట్లో ఆడ ఈడ వేసుకోవడానికి హాల్లో పెద్దది హాల్ ఉంటే ఆ హాల్లో అయితే వేసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి అసలు. సో మొత్తానికి మళ్ళీ అయితే థౌజండ్ రూపీస్ కింద కూడా వచ్చి చేసేసానండి బిల్లు. ఎందుకంటే నేను ఫస్ట్ పైన కొన్ని బట్టలు అవి వాటికి మాత్రం ఫైవ్ కే అయితే అయింది. కిందకి వచ్చి కూడా మళ్ళీ మనము అండ్ ఇవంతా ఇంకా చూడండి శివుడి విగ్రహాలు అయితే లింగాలు చాలా అద్భుతంగా ఉన్నాయండి, బాగున్నాయి.
చాలా నిజంగా.
సో నాకైతే ఇంకా చూసి అలా వదిలిపెట్టి రాబుద్ది కాలేదు, అలా ఇంటికి తీసుకొచ్చి దుమ్ము బట్టి గలీజ్ అయిపోతాయి అనేసి ఇంకా అలా గమ్మున వదిలేసి వచ్చి వచ్చేసాను. ఈ బుద్ధుడు బొమ్మ అయితే ఎంత అద్భుతంగా నచ్చిందంటే పెద్ద హాల్ ఉంటే ఆ హాల్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. మా ఇంట్లో ఏ మూల ఎలా తెలియక అక్కడే పెట్టేసి వచ్చిన నిజంగా. ఎందుకంటే మా ఇంట్లో గోడలు ఖాళీగా లేవు, మొత్తం రేకులే ఉంటాయి. ఉండే గోడలు ఖాళీగా ఉండే గోడలకి ఇంకా ఏంటో ఒకటి తగిలించి పెట్టింటాను. ఇంకా ఇక్కడైతే బయటకు వచ్చే వచ్చేసినామండి. షాపింగ్ అయితే ఇదేనండి, పైన కింద రోడ్లో దాని ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది, చూసుకోండి.
సో.
ఎవరైనా దగ్గరలో ఉండే వాళ్ళు వెళ్ళేదానికి ఈజీగా ఉంటుందని ఇలా బయట అయితే చూపిస్తున్నా. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.